తన ముద్రేసుకోవాలన్నట్టు jagan ప్రయత్నం.
హ్మ్.
ఏలూరుకు అందుకనే బీసీకి ఇచ్చాడు, నరసరావుపేట బీసీకి ఇచ్చాడు, రాజమండ్రి బీసీకి ఇచ్చాడు, కాకినాడ అదే నరసాపురం బీసీకి ఇచ్చాడు.
ఇప్పుడు అవును. రాజమండ్రి కూడా, రాజమండ్రి బీసీకి ఇచ్చారు. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ నడిచినాయి.
అవును. అవును.
అది అనౌన్స్ చేశాక వీళ్ళు తిరగాల, కష్టపడాల, పని చేయాలి.
హ్మ్.
ఉమ్మారెడ్డి వెంకటరమణ ఇంతవరకు కనబడలేదు.
హ్మ్.
కిలారు రోసే వచ్చేటప్పటికి పాపులరే. ఒకప్పుడు వాస్తవంగా అతను పార్లమెంటరీ ఇన్ఛార్జిగానే వేశారు.
హుహు.
వేసి చివరి నిమిషంలో తీసుకెళ్ళి పొన్నూరు ఇచ్చారు అతనికి.
హ్మ్.
ఇప్పుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి అబ్బాయి యాక్టివ్గా పనిచేయకపోతే అల్లుడు ఆ సీటు పొందాడు అంతే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అదే కుటుంబంలో అతను అల్లుడే కదా, సొంత అల్లుడే కదా, అల్లుడు పొందాడు ఇప్పుడు ఆ పదవి కిలారు రోసే.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో అంబటి రాంబాబు సోదరుడు సత్తెనపల్లిలో హడావిడి చేస్తుంటాడు, అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు పొన్నూరు సీటు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
అతని మూలంగానే వాస్తవంగా అంబటి రాంబాబు కొంత నెగిటివ్ నేమ్ వచ్చింది అక్కడ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆరోపణ చేసేది ఉంటుంది కదా, తెలుగుదేశం జనసేన వాళ్ళు అక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ అనేది, ఆ బ్యాడ్ నేమ్ అతని వల్లే వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
అతన్ని ఆ నుంచి తీసుకొచ్చి పొన్నూరు వేశారు. అది మంచిదా చెడ్డదా అంటే రేపు పొద్దున అది నరేంద్ర అది చెప్పుకుని ఇతను దెబ్బ కొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. అదే. అవును. హ్మ్. మార్పులైతే ఉంటాయి. ఇంకొక అంటే నెక్స్ట్ స్టెప్‌లో కూడా రేపు 10వ తేదీన ఇంకో సిద్ధం సభ జరగబోతుంది. అక్కడేమన్నా ఒక ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తారా jagan గారు?
175 అయిపోయినట్టే. వీటిట్లలో మార్పు చేర్పులు జరిగేది ఇవే, అంటే కొన్ని ఇట్లాంటివి.
అంతేనా? హ్మ్.